పూరిలోని జగన్నాథ స్వామి దేవాలయానికి ఈ గుడికి అవినాభావ సంబంధం. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నటువంటి గుడి జగన్నాథ స్వామి దేవాలయం భృగుబండ గ్రామంలో ఉంది మిత్రులారా. పూర్వకాలంలో భృగు మహర్షి ఈ కొండపైన తపస్సు చేశాడంట. అందువలన ఈ గ్రామానికి భృగుబండ అనే పేరు వచ్చింది. జగన్నాథ స్వామి ఈ కొండపైన వెలిసి ఉన్నాడని భృగు మహర్షికి తెలిసి స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిందంట. అయితే ఈ కొండకు ఈ గుడికి ఒక చరిత్ర ఉంది మిత్రులారా. పూర్వకాలంలో గ్రామ పెద్దలు ఉత్సవ విగ్రహాలకి కోసం స్వామివారిని విగ్రహాలు తయారు చేస్తే రెండుసార్లు ఆ విగ్రహాలు అపహరణకు గురైనాయంట. కానీ తెల్లవారి స్వామివారి కళ్యాణం రోజు ఎక్కడ ఉన్న ఉత్సవ విగ్రహాలు రెండుసార్లు గర్భగుడిలో పెట్టి వెళ్ళారంట. స్వామివారి మహత్యం చూడండి, అంత మహత్యం కలిగినటువంటి స్వామివారి గుడి మిత్రులారా. ఈ భృగుబండ జగన్నాథ స్వామి దేవాలయం మిత్రులారా, తప్పకుండా సందర్శిస్తారని ఆశిస్తున్నాను. ఏదో విచిత్రమో ఏదో గొప్ప జరిగితేనే దేవుడి గుళ్ళకు వెళ్ళే రోజులు, కానీ ఈ గుడిలో ఎంతో ప్రాచీనమైనది, ఎంతో గొప్పదైనటువంటిది. కాబట్టి మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. అందరికీ ధన్యవాదాలు.